Hi friends, welcome to Radhamma Vantalu. ఈ సమ్మర్లో బెస్ట్ కర్రీ ఏదైనా ఉందంటే అది ఈ పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసు ఎలా చేయాలి అనుకుంటున్నారో ఇలా కొంచెం కొత్తగా స్టైల్ న్యూగా తయారు చేసి చూడండి. నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉంటే ఈ పచ్చి పులుసు ఎలా చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ముందుగా ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, బెల్లం అన్నీ రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో చింతపండు వేసుకుని మీకు రుచికి ఎంత చింతపండు కావాలో అంత చింతపండు వేసుకుని బాగా పిసికి చింతపండు రసాన్ని తీసుకోండి. కావాలంటే ఇంకో పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు చింతపండు రసాన్ని తీసి అందులో పిప్పిని వడగట్టి ఆ పిప్పిని తీసేయండి. ఇలా వడగట్టుకున్న చింతపండు రసాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులో బెల్లం, ఉప్పు, పసుపు వేసుకుని పక్కన ఉంచుకోండి. అసలు ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఈ పచ్చి పులుసు నిజంగా ట్రై చేసి చూడండి, అన్నం మొత్తం తినేస్తారు. దీనికి కాంబినేషన్గా ఏదైనా ఫ్రై ఐటెం చేసుకుంటే నిజంగా సూపర్ ఉంటుంది. ఈ సమ్మర్కి అయితే అసలు ఎలాంటి కర్రీస్ తినబుద్ధి కావట్లేదు. అందుకని నేను నోటికి పుల్ల పుల్లగా రుచిగా ఈ పచ్చి పులుసు ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఎండుమిర్చి తాలింపు దినుసులు వేసుకోండి. మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని బాగా వే వేగనివ్వాలి. ఎండుమిర్చి బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది. మాడిపోతుందని అనుకోకండి, ఎండుమిర్చి ఎర్రగా వేగాలి, దాని కలర్ చేంజ్ అవ్వాలి, బ్లాక్గా రావాలి. మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని బాగా కలుపుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా ఎర్రగా వేగనివ్వండి. ఈ మోడల్లో అసలు యూట్యూబ్ ఎక్కడా ఇలాంటి పచ్చి పులుసు ఉండదు, డిఫరెంట్ స్టైల్స్లో ఉంటుంది. ఇది న్యూ స్టైల్. ఇది పాతకాలం నాటి మా అమ్మమ్మ ఎక్కువగా తయారు చేసేది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. కరివేపాకు కూడా బాగా ఎర్రగా వేగాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఎర్రగా వేపుకోండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు అసలు ఎక్కువసేపు వేడి అవ్వనివ్వకూడదు. జస్ట్ వన్ మినిట్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. గుర్తుంచుకోండి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూస్తున్నారు కదా, కింద ఉల్లిపాయలు వేసి ఒకసారి అలా ఆయిల్ మొత్తం కలిసేలా తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు అందులో మనం ముందుగా చింతపండు రసం తీసి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని వేసుకోండి.
ఇలా చింతపండు రసం వేశాక ఎండుమిరపకాయలను ఇప్పుడు మిగిలిన చింతపండు రసంలో వేసి తీసుకోండి. మనం సగం చింతపండు రసమే పోసాం, మిగతా సగం చింతపండు రసంలో ఇలా ఎండుమిరపకాయలను తీసి బాగా పిసకాలి, స్మాష్ చేయాలి. ఎండుమిర్చి మొత్తం స్మాష్ అవ్వాలి, బాగా మెత్తగా పిసుక్కోవాలి. ఇలా చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా అవ్వాలి ఎండుమిర్చి. బాగా ఇలా పిసికి పక్కన పెట్టుకోండి. అసలు ఈ ఎండలకి ఈ చింతపండుతో ఏం చేసుకున్నా నోటికి హాయిగా ఉంటుంది. ఇలా పచ్చి పులుసు ట్రై చేయండి. నోటికి ఎంతో రుచిగానే కాదు, మన బాడీలో హీట్ని కూడా తగ్గిస్తుంది. ఈ స్టైల్లో పచ్చి పులుసు నిజంగా చాలా బాగుంటుంది. డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఇది ఉల్లిపాయలతో పచ్చి పులుసు చూస్తున్నారు కదా. అలా ఎండుమిర్చిని బాగా మె చిన్న చిన్నగా అయ్యే వరకు బాగా పిసకాలి. ఇప్పుడు అందులో మనం తాలింపు వేసుకున్న దాంట్లో వేసేసుకోవాలి. మొత్తం చింతపండు రసంలో కలుపుకున్నాం కదా, ఇప్పుడు అందులో మొత్తం ఈ ఉల్లిపాయలన్నీ పోసేసుకోండి. ఫైనల్గా ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉండి పచ్చి పులుసు రెడీ. నిజంగా ట్రై చేయండి. దీంతో ఏదన్నా ఫ్రై ఐటమ్ ఉంటే నిజంగా చాలా సూపర్గా ఉంటుంది. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends.